మహాభారతం కేవలం యుద్ధం కాదు, అది ధర్మం కోసం జరిగిన దేవతల తత్వయాత్ర. ఆ యుద్ధంలో ఉపయోగించిన అస్త్రాలు, ఆయుధాలు ఒక్కొక్కటి ఒక్కొక్క దేవత యొక్క తత్వాన్ని ప్రతిబింబించాయి. అర్జునుడికి గాండీవ ధనస్సు, Pashupatastra, అరుణాస్త్రం, Agneyastra, గంధర్వాస్త్రం వంటి అనేక దివ్య ఆయుధాలు ఉన్నాయి. శివుని తపస్సుతో పాశుపతాస్త్రాన్ని పొందాడు. విష్ణువు అనుగ్రహంతో నారాయణ తత్వాన్ని గ్రహించాడు. అశ్వత్థామ బ్రహ్మ శిరాస్త్రాన్ని ఉత్తర గర్భంపై ప్రయోగించిన ఘోరమైన ఘట్టం. నారాయణాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు పాండవులు శరణాగతిని అవలంబించగా అది శాంతించింది. ఇది వినయానికి ప్రతీక. కర్ణుడు సూర్యుని అనుగ్రహంతో శక్తివంతమైన నాగాస్త్రాన్ని పొందాడు. అది అర్జునుడిని ఛేదించగలిగింది. కానీ కృష్ణుడు రథాన్ని భూమిలోకి దింపి దాన్ని తప్పించాడు. ద్రోణుడు బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడికి, అశ్వత్థామకు బోధించాడు. ఆగ్నేయాస్త్రం వంటి శక్తివంతమైన అస్త్రాలను శిక్షణలో భాగంగా ఉపయోగించాడు. అభిమన్యుడు గాంధర్వాస్త్రంతో శత్రువులను మాయలో పడేసి ధైర్యంగా పోరాడాడు. కానీ పద్మవ్యూహం నుండి బయటపడలేక అమరుడయ్యాడు. ఈ అస్త్రాలు శక్తి మాత్రమే కాదు, అవి దేవతల యొక్క తత్వాన్ని, యోధుల యొక్క ధర్మాన్ని మరియు శరణాగతిని ప్రతిబింబించాయి. మహాభారతం మనకి చెప్తుంది, శక్తి వినయంతో కలిసినప్పుడు మాత్రమే ధర్మం నిలుస్తుంది. ఇంతవరకు మీరు మా వీడియోను చూశారు. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.